Hi friends, welcome back to Daddy Kuthuru channel. Hi అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అందులో హైదరాబాద్లో ఉన్నాము, ఇంకా అందులో inorbit mall లో ఉన్నాము, 5th ఫ్లోర్లో ఉన్నాము. ఎక్కడో తెలుసా మీ అందరికీ? 5th ఫ్లోర్లో absolute barbeque అండి. ఇదిగో చూసేయండి. సో అక్షయ పాపని తీసుకొని అయితే లోపలికి వచ్చేసాము.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
డాడీ కూతురు అంటే
అసలు దగ్గర డాడీ కూతురు అంటే అసలు దగ్గర.
AB'Sలో ఫుడ్ చాలా బాగుంటుందండి. అది కూడా లైవ్ అన్నమాట. లైవ్లో మనకి ఫిష్, ఫ్రాన్స్, Chicken ఇవన్నీ, అంటే వెజ్ తినేవాళ్ళు వెజ్ కూడా ఉంటుంది. అవన్నీ కూడా మనకి లైవ్లో పెట్టేసి ఈ విధంగా ఉంటుందండి. పానీపూరి అయితే తీసుకొచ్చుకున్నారు. పానీపూరి తలా ఒక 2 పీసెస్ అయితే టేస్ట్ చేస్తున్నారు. టేస్ట్ అంత బాగా అనిపించలేదండి పానీపూరి. అక్షయ పాపకైతే టవల్ వేసేసి కూర్చోబెట్టుకుంటున్నానండి, ఎందుకంటే మిందంతా వేసుకుంటుంది అనేసి. సో ఫ్రెండ్స్ అదిగోండి, లైవ్లో ఎలా తినాలో, ఎలా తింటానో, ఎలా తినిపిస్తానో మీ అందరి కోసం చూపిస్తాను. ఎందుకంటే ఇక్కడ చాలా ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి పాప కోసం అండి. అయినా ఒప్పుకుంటానా, ఏదో ఒకటి చెప్పి అలా ఇలా చెప్పి తినిపించేస్తాను. ఇదిగోండి గ్రిల్, మీకు చెప్పాను కదా లైవ్. సో ఈ విధంగా అండి. ఫ్రాన్స్ అయితే నేను మాత్రం దగ్గర దగ్గర సుమారుగా తినేసేసానండి. హనీ పాపకు కూడా పెట్టాను కొన్ని. కానీ అక్షయ స్వీట్ ఐటమ్స్ ఎక్కువ ఇష్టపడుతుంది కదా, మీ అందరికి కూడా బాగా తెలుసు. సో ఈ విధంగా చూసారు కదా ఎంత బాగా చూపిస్తున్నారో అసలు. డాడీ గారు, నేను అందరం అయితే ఫ్యామిలీ అందరం వచ్చేసామండి. ఫ్యామిలీ అందరూ వచ్చేసి సో ఎంజాయ్ చేస్తున్నాము. మేము ఒక 5 మెంబర్స్ అయితే వచ్చాము. ఇవిగోండి ఫుడ్ అనమాట ఇవన్నీ. ఇక్కడ లైవ్లో ఆక్టోపస్, స్క్విడ్, ర్యాబిట్, డక్ ఇవన్నీ అండి. చాలా ఫుడ్ ఐటమ్స్ ఇవి వీళ్ళు లైవ్లోనే మన ముందు కనిపిస్తుంది కదా మీకు అది. సో అక్కడ వేసేసి అయితే మన ముందే చేసి ఇచ్చేస్తారనమాట. ఏ ఫుడ్ ఐటెం కావాలన్నా, ఎన్నిసార్లు కావాలన్నా వీళ్ళు లైవ్లో మనకి చేసి ఇచ్చేస్తారు. సో మనం తెచ్చుకొని తినేయటమేనండి. ఇక్కడ నుంచి ప్రతి ఒక్కటి మన టేబుల్ మీదకి తెచ్చిస్తారండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ వచ్చి కూడా సర్వ్ చేసుకొని తీసుకొని వెళ్ళొచ్చు మన ప్లేట్స్లో. చాలా బాగుంటుంది. సో మెనీ టైమ్స్ అయితే వెళ్ళామండి మేము. మీ అందరి కోసం ఇక్కడ ఏం ఎలా ఎంజాయ్ చేసాము అనే దానికి మీకు ఈ Video అయితే చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. మన స్పైసీ కావాలంటే స్పైసీ, లేదంటే లేదు, అట్లా వేసుకొని చేయించుకొని మనం రెడీగా తీసుకొని వెళ్ళి తినేయచ్చు. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏంటంటే అండి, మనకి బయట దొరికిన దానికంటే కూడా ఎక్కువ టేస్టీగా ఉంటుందండి ఫుడ్ అయితే మాత్రం. దానికి నేను అగ్రి అవుతాను. నార్మల్గా అందరికీ తెలుసు అనుకుంటున్నా, బట్ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. ఇదిగోండి మన కోసం రెడీ అయిపోయింది. సో ఇచ్చేస్తున్నాను. డాడీ అయితే టేస్ట్ చేస్తున్నారు.
నేను చాలా తక్కువ తింటానండి, ఎందుకో నాకు ఈ ఫుడ్ అనేది నచ్చదు. ఫ్రాన్స్ ఫిష్ ఇవన్నీ అయితే చాలా బాగా తింటాను. లైవ్లో చూడండి మీకు ఇది బఫెట్ అనమాట. బిర్యానీసు అన్ని curries, veg biryanis, curries, so noodles, Manchuria wet అండి ఇది మంచూరియా. అక్షయ పాపకైతే కొంచెం నూడిల్స్ కూడా పెట్టుకున్నాను నేను. మంచూరియా చూసారు కదా, మంచూరియా వెట్ చాలా బాగా చేశారు. టేస్ట్ చూడలేదు బట్ నేను వీళ్ళు టేస్ట్ చేశారు కాబట్టి చెప్తున్నా అండి. ఇది ఆలు కర్రీ అంటే వెజ్ తినే వాళ్ళకి అనమాట. వెజ్ ఇవన్నీ వెజ్ అనమాట, వెజ్ సెక్షన్. సో ఇక్కడ నుంచి నాన్ వెజ్ అండి. నాన్ వెజ్లో మనకి చాలా బాగుంటుంది దమ్ బిర్యానీ. ఇదిగోండి దమ్ బిర్యానీ, మన దమ్ బిర్యానీ ప్రియులందరికీ చూపిస్తున్నానండి చూడండి. వెజ్ సెక్షన్ ఇక్కడ నుంచి కూడా ఉంది. ఇవన్నీ కూడా కర్డ్ రైస్ ఇవన్నీ అండి. ఎవరికి ఎంత కావాలో ఎలా కావాలో అన్నీ కూడా మనం వచ్చి సెల్ఫ్గా పెట్టుకొని తినేసి వెళ్ళొచ్చు అనమాట. అన్లిమిటెడ్ అండి. ఒక పర్సన్కి ఇంత అనేది ఛార్జ్ ఉంటుంది. సో ఈ విధంగా ఇవన్నీ మీకు చూపిస్తున్నా చూసారా. ఇక్కడ వచ్చేసి స్టార్టింగ్ నుంచి నాన్ వెజ్ కర్రీస్ అండి. ఇది fish curry, fish, chicken curry, fish curry, mutton curry ఇవన్నీ అనమాట. అండ్ బిర్యానీస్ కూడా అండి. లైట్ వెజ్ బిర్యానీ లాగా ఉంది కదా, అది నేను టేస్ట్ చేశాను, బాగుంది. దమ్ బిర్యానీ కూడా చాలా బాగుంది. ఒక 2-3 స్పూన్సే తిన్నానండి, ఎక్కువ తినలేదు. సూప్స్ అనమాట ఇవి, చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా బాగున్నాయి అనమాట. నేను తాగలేదు, చెప్పారు. సో చాలా ఎంజాయ్ చేసామండి, చాలా బాగా తిరిగాము అందరము. ఫుల్గా ఇక్కడైతే మేము చాలా చాలా ఎంజాయ్ చేసాము. ఎందుకంటే ఒక ముఖ్యమైన వాళ్ళు వచ్చారు, వాళ్ళతో కలవటం, వాళ్ళతో మాట్లాడటం, సో ఎంతో ఎంజాయ్ చేసాము. డాడీ అయితే మీకు చూపియాలనేసి సో సర్వ్ చేసుకుంటున్నారు చూడండి. Mutton curry and chicken curry చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. ఎందుకంటే ఇక్కడ మేము ఎప్పుడు ప్రతిసారి పాప బర్త్డేకి కానీ మా బర్త్డేస్కి కానీ ఎవరు ఇంట్లో ఏదన్నా ఫంక్షన్ చిన్నగా అంటే మ్యారేజ్ డే అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా మేమంతా ఇక్కడికి వచ్చేస్తామండి, ఇక్కడ ఎంజాయ్ చేస్తాము. సో ఆ సెలబ్రేషన్స్ అన్నీ కూడా ఇక్కడే చేసుకునే వాళ్ళము చాలాసార్లు. ఇప్పుడు హైదరాబాద్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత కొంచెం లాంగ్ అయిపోయిందండి. ఇప్పుడు చేసి కూడా ఇలా చూసి కూడా ఒక 4 years 3 years అయిపోయింది. బిర్యానీ అండి, ఫిష్ కర్రీ విత్ బిర్యానీ అక్కడ ఉన్నాయి కదా. సో చాలా బాగున్నాయండి, టేస్ట్లు అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. మేమైతే ఇంతకుముందు చాలాసార్లు తిన్నాం కాబట్టి పెద్ద డిఫరెంట్ ఏం అనిపించలేదు. మీ అందరు కూడా ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. తినాలి తినాలి అనుకుంటాం కానండి, అన్నీ పెట్టుకొని అన్నీ చూసిన తర్వాత తినాలి అనిపించదు. దట్ ఇంకా లైవ్ తిన్న తర్వాత కొంచెం ఎగుటుగానే అనిపిస్తుంది. కొంచెం కొంచెం 2-3 స్పూన్స్ టేస్ట్ చేసుకుంటూ పెట్టుకుంటూ ఉన్నారనమాట.
మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. వచ్చిన వాళ్ళమందరం కూడా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ చాలామంది పిల్లలు కూడా వస్తూ ఉంటారు కదండి, వాళ్ళకు కూడా చాలా స్వీట్ ఐటమ్స్ ఉన్నాయి. అక్షయ పాప అయితే చాలా స్వీట్ ఐటమ్స్ తినింది. ఒక్కటి కూడా తను ఫుడ్ ఐటమ్ అనేది ఇప్పుడు బిర్యానీ కానీ నూడిల్స్ కానీ అలాంటి ఏమీ తినలేదండి, అస్సలు తినలేదు. మీ అందరికీ తెలుసు కదా, మనకు చపాతీ ఒకటి ఉంటే చాలా అన్నట్టు ఓన్లీ స్వీట్ ఐటమ్స్ తినేసింది. అది కూడా తినలేదు లాస్ట్కి చపాతీ కూడా. అయినా సరే పెట్టాను కొంచెం, అది కొంచెం ఇది కొంచెం అని. సో మీకు అన్నీ పెట్టుకొని డాడీ చూపిస్తున్నారు చూసారా. సో అదండి రెడీ అయిపోయింది ప్లేట్ అయితే. టేస్ట్ చేస్తున్నారు, టేస్ట్ చేసి చెప్తారు చూడండి ఎలా ఉందో. ఇంతకుముందు ఉన్నంత టేస్ట్ అయితే నాకు అనిపించలేదు అనుకుంటున్నా అండి బిర్యానీ. ఓకే పర్వాలేదు. ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగా టేస్ట్ ఉంది. అది బ్లూ కలర్లో కనిపిస్తుంది కదండి, welcome drink అనమాట. చాలా టేస్టీగా ఉంది, పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా టేస్ట్ అనిపించింది. అక్షయ అయితే ఒక్క రవ్వ కూడా నోట్లో పెట్టుకోలేదు. నేను కూడా సర్వ్ చేసుకుంటున్నానండి దమ్ బిర్యానీ ఇది. సో చూడండి ఒకసారి, కొంచెం కొంచెం అనమాట, 2-2 స్పూన్స్ పెట్టుకున్నాను. ఎక్కువ తినలేము కదండి, ఎందుకంటే లైవ్ తిన్న తర్వాత ఇవన్నీ తినాలంటే కొంచెం కష్టం అనమాట. మీ అందరి కోసం చూపిస్తున్నాను, కొంచెం పెట్టుకుందాం అనేసి. అక్షయ తినదనేసి కొంచెం నూడిల్స్ కూడా పెట్టుకున్నాను, కొంచెం సాఫ్ట్ సాఫ్ట్గా ఉన్నాయి. అది కాకుండా కొంచెం అంటే కారం అది లేకుండా ఉంటుంది కదండి, కొంచెం తినిపిద్దామని కొంచెం నూడిల్స్ కూడా పెట్టుకున్నాను. వావ్, చాలా కలర్ఫుల్గా ఉంది కదా బీట్రూట్ వాటర్ అంట. అవి ఎందుకో ఏం చేస్తారో నేనైతే ఒక్కసారి కూడా టేస్ట్ చేయలేదు. ఆనియన్స్ అయితే మంచిగా ఉన్నాయి, అవి కూడా వేసుకున్నాను. కీరా ఏదేమైనా అన్నం అన్నీ తినిన తర్వాత ఒక 2 కీరా ముక్కలు నమలాలని మా వారు చెప్పారండి, ఎవరో చెప్పారంట. సో అవి కొంచెం ఇవి కొంచెం పెట్టుకుంటున్నాను. కర్డ్ రైస్ అయితే కూడా పెట్టుకున్నానండి అక్షయకి తినిపిద్దామని, కానీ కొంచెం కూడా నోట్లో పెట్టుకోలేదు కర్డ్ రైస్. ఆ నూడిల్స్ కూడా ఒక్కటేసారి నోట్లో పెట్టించుకుంది, అస్సలు తగలలేదు, వద్దంటే వద్దనేసింది అనమాట. ఇక్కడ వచ్చి తినాలి అంటే బాగా భోజన ప్రియులు అయ్యి ఉండాలండి, ఎందుకంటే చాలా తక్కువ తక్కువ క్వాంటిటీలో తినాలి అంటే కొంచెం కష్టం అనిపిస్తుంది. బాగా తినేవాళ్ళైతే హ్యాపీగా తినొచ్చు. ఏదేమైనా చాలా రోజుల తర్వాత నా కంటికి ఆలు కనిపించిందండి. ఇంట్లో వండకపోయినా బయట తిందామనేసి కొంచెం టేస్ట్ చేద్దామని అయితే వేసుకున్నాను. ఆలుతో చాలా బాగుంటుంది, కాకపోతే ఇంట్లో వండనీయరండి, అందుకే కొంచెం కొంచెం. సో అదండి విషయం. కొంచెం బిర్యానీ మీ అందరి కోసం చూపిస్తున్నాను చూడండి. ప్లేట్ అయితే ఫుల్గానే పెట్టుకుంటున్నాను, తినటం అయితే కష్టము, లాస్ట్కి మీరే చూద్దురు. తినలేమండి బాబు ఎక్కువ. అక్షయకి కొంచెం కొంచెం అవి ఇవి తీసుకొచ్చుకున్నాను. ఏదేమైనా స్వీట్స్ ప్లేట్లో కనిపించిన తర్వాత ఇవన్నీ తినాలంటే కష్టం. అదిగో చూసారా, ఆ ప్లేట్ ముందు ఆల్రెడీ ప్లేట్లో ఉన్నాయండి స్వీట్స్, కొంచెం కొంచెం తింటూ ఉందన్నమాట.
కొంచెం పెడదామనేసి తినిపిస్తున్నాను. నేనైతే ఫస్ట్ టేస్ట్ చేసా అండి, ఎలా ఉంది ఏంటి అని. వెజ్ బిర్యానీ చాలా బాగుంది. ఎందుకంటే బిర్యానీ వెజ్ ఉంటేనే నాకు చాలా బాగా అనిపిస్తుంది. కొంచెం అక్షయ కూడా తినిపిద్దామనేసి నూడిల్స్ తీసుకున్నా అండి, వద్దనేసి అంటుంది. అయినా సరే ఒక్కరవన్నా సరే తినిపియాలనేసి కొంచెం నోట్లో పెట్టాను. అసలు చూడండి ఎలా మారం చేస్తుందో, వద్దంటే వద్దని చెప్తుంది. సో మొత్తానికి ఫ్రెండ్స్ మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కొత్తగా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. స్వీట్ ఐటమ్స్ చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. అక్షయ పాప ముందు ఎదురుగా ఉన్నాయి కదా కప్స్లో అలా కేక్స్ అవి. సో కేక్స్ అవన్నీ మీకు చూపిస్తా చూడండి. ఇదిగోండి చిన్న చిన్న జార్స్ అనమాట, చాలా బాగా ఉన్నాయి కదా బుడ్డి బుడ్డి జార్లు. కీరు పుట్టపట్టినన్ని తినేసేయచ్చు కానివ్వండి, అన్నీ కూడా తినలేమనిపిస్తుంది. వాటిని కళ్ళతో చూసిన తర్వాత హాయిగా ఉంటుంది అంతేగాని తినలేము. ఈ పేస్ట్రీస్ అయితే చాలా టేస్ట్ ఉన్నాయండి. కాఫీ కలర్ కనిపిస్తుంది కదా, బ్లాక్. సో అది చాలా బాగుంది. ఇదిగోండి ఈ స్వీట్ అయితే మూందాల్ స్వీట్ అనమాట, మూందాల్ హల్వా, గులాబ్ జామును. సో ఇవి కూడా చాలా టేస్ట్ ఉన్నాయి. జాంగ్రీలు, కొంచెం ఇది అప్పమ్మ ఏదో అంటారు. సో ఫ్రెండ్స్ మీకు ఇప్పుడు లైవ్లో నేను ఐస్ క్రీమ్ చూపిస్తా చూడండి. అది కూడా పాన్ ఐస్ క్రీమ్ డాడీ కోసం.
हाँ, एक
సో ఇది ఫ్రెండ్స్ పాన్ ఐస్ క్రీము చాలా బాగా రెడీ చేశారు కదా, చాలా కలర్ఫుల్గా ఉంది. వాళ్ళు ఇంకా రిమైనింగ్ చిప్స్ అన్నీ కూడా వేస్తున్నారు. రియల్ పాన్ వేసినట్టు ఫ్లేవర్ కూడా చాలా బాగుందని చెప్తున్నారు. ఇది డాడీ కోసం అండి, నేను తినను.
స్పూన్.
చిప్స్, చాక్లెట్ చిప్స్ అవన్నీ కూడా వేశారు, చాలా టేస్ట్ ఉందంట. <laughs> చూడండి చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా ఉంది. సేమ్ రియల్ పాన్ ఫ్లేవర్ ఉందన్నారు, ఎందుకంటే ఆకు అవన్నీ వేశారు కాబట్టి. సో అది ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye.